హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. అందరికీ ముందుగల అడ్వాన్స్ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు ఎట్లా మన వినాయకుడు పూజలు పునస్కారాలు చేసుకోబోతున్నారు కాబట్టి ఇవాళ మండపాన్ని చూపిస్తున్నా. ఆల్రెడీ మండపంలో వినాయకుడు కూర్చున్నారు చూడండి మంచిగా. ఇంకా ఓపెన్ చేయలేదు కవరు, రేపు ఈవినింగ్ కదా పూజ అనేది. ఇలా పిల్లలు ఎంత బాగా చేశారంటే, ఇలా మండపాలు వేయడం వలన పిల్లల జ్ఞానోదయంతో పాటు భక్తి మార్గంలో నడుస్తారు. ఈ తొమ్మిది రోజులు కరెంటు తీగలతో జాగ్రత్తగా ఉండండి, పిల్లలతో జాగ్రత్తగా చూసుకోండి పిల్లలని. పిల్లలకి మనం ఎంకరేజ్ చేస్తేనే ఇంక ఇట్లాంటి మంచి మంచి పనులు చేస్తారన్నమాట. ఇవాళ మా ఊర్లో బోనాల పండుగ ఉంది. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మీ ఊర్లలో కూడా ఉండొచ్చు, ఆఫ్కోర్స్ చెప్తున్నా, విలేజ్లో ఉండే వాళ్ళు కూడా బోనాల పండుగ వేడుకలు ఉంటాయి. బోనాల పండుగలో మంచి పార్టిసిపేట్ చెయ్యండి. రేపు వినాయక చవితి కాబట్టి ముందుగానే అన్నీ అయిపోగొట్టుకోండి. వినాయక చవితి రోజు చందమామని చూడకండి, అపనిందల పాలు కాకండి. మంచిగా అంటే మంచిగా పూజలు పునస్కారాలు చేసుకోండి. కంపల్సరీ వెళ్ళి మొక్కండి.